Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, lady Aghori alias Srinivas already అతను మేల్ నుంచి ఫీమేల్కి సర్జరీ చేసుకొని అతను జెండర్ని మొత్తం కూడా మార్చేసుకున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ మేల్గా మారడానికి సర్జరీ చేయించుకోబోతున్నాడు అంటూ కూడా వార్త అయితే వైరల్ అవుతుంది. మరి నిజంగా ఈ విధంగా అంటే ఫీమేల్ బాడీ నుంచి మేల్ బాడీలోకి మార్చుకోవచ్చా? ఇది సర్జరీ పాసిబుల్ అవుతుందా? గతంలో ఎవరన్నా ఈ విధంగా చేసుకున్న వాళ్ళు ఉన్నారా sir?
Yeah Aghori Srinivas alias lady Aghori ఇప్పుడు ఒక సంచలనమైన ఒక నిర్ణయం తీసుకున్నట్టు జైలు నుంచి బయటికి న్యూస్ వచ్చింది. అదేంటంటే తను మళ్ళీ మగవాడిగా మారిపోవాలని, దానికోసం సర్జరీ చేసుకోవాలని ఒక ప్లాన్ చేసుకున్నట్టు తెలిసింది. దానికి సంబంధించి జైల్లో ఒక రాజకీయ నాయకుడితో కూడా ములాఖత్ జరిగింది. ఆ మా రాజకీయ నాయకుడు త్వరగా ఇతనికి బెయిల్ తీసుకొని బయటికి తీసుకొచ్చి ఇతన్ని మళ్ళీ మగవాడిగా మార్చేసే దానికి ఆ రాజకీయ నాయకుడు హెల్ప్ తీసుకోబోతున్నారని కూడా వార్త వైరల్ అవుతుంది. ఎందుకంటే ఈ ట్రాన్స్జెండర్గా ఉండడం వల్ల ట్రాన్స్జెండర్ల వైపు నుంచి కేసులు పెట్టడం అవన్నీ ఒక పక్క జరుగుతుంటే, రెండోది పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆ అమ్మాయి తనతో బిడ్డలు కనాలని గట్టిగా పట్టుబడుతుంది. తను మగవాడిగా మారిపోమని అమ్మాయి అడుగుతుంది, నా కోసం నువ్వు మగవాడిగా మారిపో అని చెప్తుంది. సో అందుకని ఈ అఘోరి మళ్ళీ మగవాడిగా మారిపోవాలని ట్రై చేస్తున్నారు, నిర్ణయం తీసుకున్నారు అనేది మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు అందరికీ డౌట్ ఏంటంటే అసలు ఇది సాధ్యమా, అసలు ఈ సర్జరీస్ ఏంటి, మగ ఆడగా మారిపోవడం ఏంటి, మళ్ళీ ఆడ మగగా ఎలా మారుతారు, వాళ్ళ అవయాలు ఎలా మళ్ళీ చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ అతనికి మగ అవయవం అనేది అంగం అనేది లేదు, కట్ చేసి ఒక హోల్ పెట్టారు, సర్జరీ చేశారు. మళ్ళీ ఇప్పుడు అక్కడ మేల్ ఆర్గాన్ని మగ అంగాన్ని పెట్టగలుగుతారా, అసలు ఇది సాధ్యమా సర్జరీ పరంగా? ఒకవేళ పెట్టినా అది పెనట్రేటివ్ సెక్స్ అంటారు, అంటే సంభోగానికి సూట్ అవుతుందా, బిడ్డలకు అనొచ్చా, అంటే వీర్యం అదంతా బయటకు వస్తుందా, ఇది ఎట్లా సాధ్యము అనేది చాలామందికి ఉన్న డౌట్. సో మనం ఇప్పటి వరకు టెక్నాలజీ ఏముంది, సర్జికల్ ప్రాసెస్ ఏంటి అనేది కొంత చూద్దాము. ముందుగా దీనికి వెళ్ళడానికి ముందుగా అసలు మగవాళ్ళు ఆడవాళ్ళుగా ఎలా మారుతారు అనేది ముందుగా నేను చెప్తాను. దాని తర్వాత ఆడవాళ్ళు మగవాళ్ళుగా ఎలా మారుతారు అనేది చెప్తే మనకి ఒక పిక్చర్ ఐడియా వస్తుంది. ఫస్ట్ ఏంటంటే జెండర్ వేరు, సెక్సువల్ ఓరియంటేషన్ అంటారు, ఈ రెండు వేరు. జెండర్ అంటే బై బర్త్ మగవాడిగా పుట్టడం, అమ్మాయిగా పుట్టడం, ఈ ఈ రెండు జెండర్స్ ప్రధానంగా ఉంటాయి. సెక్సువల్ ఓరియంటేషన్ రకరకాలుగా ఉంటుంది. నేను మగవాడిగా పుట్టినా నాకు అబ్బాయిల మీదనే ప్రేమ ఉండొచ్చు, అమ్మాయిల మీద ప్రేమ లేకపోవచ్చు, అబ్బాయిల పట్లే సెక్సువల్ అట్రాక్షన్ కలగవచ్చు. అప్పుడు నా సెక్సువల్ ఓరియంటేషన్, నేను గే అనేది నా sexual orientation. Maybe I'm I I'm I'm a man by gender definition, but sexual orientation అది లేదు. నేను బైసెక్సువల్ అంటే అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఇష్టం. లేదు నేను అసెక్సువల్ కావచ్చు, ప్యాన్ సెక్సువల్ కావచ్చు, రకరకాల పేర్లు ఉన్నాయి. అంత కన్ఫ్యూజన్ అనుకోవద్దు, బేసిక్ ఇది. సో దీంట్లో ఇప్పుడు ట్రాన్స్ జెండర్స్ అంటారు వాళ్ళని. ఇందులో ప్రధానంగా కూడా రెండు రకాలుగా చెప్పచ్చు, ట్రాన్స్ ఉమెన్, ట్రాన్స్ మెన్. అంటే మగవాడిగా పుట్టి మైండ్ అంతా అమ్మాయి మైండ్గా ఉండి ఈ మగబాడీని సహించలేక తాను అమ్మాయిగా మారిపోవాలని అనుకోవడాన్ని ట్రాన్స్ ఉమెన్ అంటారు. అలా మారిపోతాయి. రివర్స్లో అమ్మాయిగా ఉండి పుట్టి అమ్మాయి బాడీ ఉండి అమ్మాయి బాడీ ఇష్టం లేకుండా అబ్బాయిగా మారిపోవడాన్ని ట్రాన్స్ మ్యాన్ అంటారు. సో ఇప్పుడు ఈ అఘోరి శ్రీనివాస్ అనే ఒక అబ్బాయి అమ్మాయిగా మారిపోయాడు. ఇక్కడ మళ్ళీ రెండు తేడాలు మనం చూడాలి. ఒకటి, నేచురల్గా నేను అబ్బాయిగా పుట్టాను, నా మైండ్ అమ్మాయిగా ఉంది, నేను అమ్మాయిగా మారాలనుకున్నాను, అది నేచురల్గా ట్రాన్స్ ఉమెన్ ప్రాసెస్. కొంతమంది లైవ్లీహుడ్ కోసం అమ్మాయిగా మారితే మనం బాగా డబ్బులు సంపాదించవచ్చు ట్రాన్స్జెండర్గా మారితే అని చెప్పి కొంతమంది ఏం చేస్తున్నారంటే వీళ్ళకి అబ్బాయి బాడీ అబ్బాయి మైండ్ ఉన్నప్పటికీ అమ్మాయిగా వాళ్ళు సర్జరీ చేసుకుంటున్నారు. ఈతను కూడా అఘోరి శ్రీనివాస్ కూడా ఇదే కేటగిరీ. అతను నిజంగా అమ్మాయి మైండ్ లేదు, అతనికి అబ్బాయి మైండే ఉంది. అందుకని అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు. ఇప్పటికి ఇద్దరు పెళ్ళిళ్ళని మనకు తెలిసి చేసుకున్నాడు. అతనికి అమ్మాయి మైండ్ ఉంటే అబ్బాయిని లైక్ చేసేవాడు, అబ్బాయిని లైక్ చేయట్లే, అమ్మాయిలనే లైక్ చేస్తున్నాడు. కాబట్టి అతను నిజంగా ట్రాన్స్జెండర్ ట్రాన్స్ ఉమెన్ కాదు. అందుకనే ట్రాన్స్ ఉమెన్ కూడా అతను అతని అతను ఫ్రాడ్, అతను కావాలనే చేసుకున్నాడని చెప్తున్నారు. అది వాస్తవమే మనకి, ఎందుకంటే అతనికి గడ్డం కానీ అవన్నీ వస్తున్నాయి, ఫిమేల్ బాడీ లేదు అతనికి, మేల్ బాడీ చాలా స్ట్రాంగ్గా మేల్ బాడీ ఉంది. తర్వాత బ్రెస్ట్ ఎవాల్వ్ కాలేదు, అతని వాయిస్ ఫెమినైజ్డ్ వాయిస్ కాలేదు. సో ఒక అంగం మాత్రమే కట్ చేసి చిన్న హోల్ పెట్టారు, అంత తప్ప అతనికి ఫిమేల్గా కంప్లీట్గా అతను ట్రాన్స్ఫార్మ్ కాలేదు. కాబట్టి ఇప్పుడు అతను మేల్గా నేను ట్రాన్స్ఫార్మ్, మిగతా లక్షణాలన్నీ మేలు, నాకు ఒక అంగం మాత్రమే లేదు, అంగం నేను పెట్టుకుంటే నేను మేల్ అయిపోతాను కదా అనేది అతను ఆలోచిస్తున్నాడు. అది సాధ్యమా కాదనేది మనం ఇప్పుడు నేను చెప్తాను. సో ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయిగా మారే ప్రొసీజర్ ఎలా ఉంటుంది అనేది చూస్తే దీంట్లో ప్రధానంగా కొన్ని ప్రాసెస్లు ఉంటాయి. ఒకటి వెజైనోప్లాస్టీ అంటారు. వెజైనోప్లాస్టీ అంటే పెనైల్ ఇన్వర్షన్ అంటారు. అంటే పెనిస్ అంగం, మగ మగ అంగం ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి దాంట్లో ఒక హోల్ లాంటిది క్రియేట్ చేసి దానికి సంబంధించి వోల్వోప్లాస్టీ అంటారు. వోల్వోప్లాస్టీ అంటే ఎక్స్టర్నల్ ఫిమేల్ జెనిషియల్స్ని, వెజైనల్ కెనాల్ ఉండదు దీంట్లో, కానీ షేప్ అదంతా వె వెజైనా లాగా క్రియేట్ చేస్తారు. దాన్ని వెజైనా వల్వోప్లాస్టీ అంటారు. వెజైనోప్లాస్టీ అండ్ వల్వోప్లాస్టీ రెండు చేస్తారు. అట్లాగే బ్రెస్ట్ క్రియేట్ చేస్తారు. బ్రెస్ట్ క్రియేట్ చేయడానికి అంటే ట్రాచియల్ షేవ్ అంటారు దాన్ని, అది క్రియేట్ చేసి ఆర్టిఫిషియల్గా బ్రెస్ట్ క్రియేట్ చేస్తారు. దాని తర్వాత ఆర్కిఎక్టమీ అంటారు. ఆర్కిఎక్టమీ అంటే టెస్టికల్స్ని రిమూవ్ చేసేస్తారు. టెస్టికల్స్ని రిమూవ్ టెస్టోజెరాన్ లివర్ లేకుండా చేస్తారు, అవి ఉత్పత్తి కాకుండా ఆపేస్తారు. దీని తర్వాత ఫేషియల్ ఫెమినైజేషన్ అంటారు. ఫేషియల్లో మన జాలైను, తర్వాత నోసు ఇవన్నీ కూడా ఆల్టర్ చేస్తారు, మారుస్తారు. ఫెమినైన్ విధంగా దాన్ని షేపు అంతా కూడా చేంజ్ చేస్తారు. దీని కాకుండా హార్మోనల్ థెరపీ ఉంటుంది. బాడీలో మేల్ హార్మోన్స్ని తగ్గించేసి ఫిమేల్ హార్మోన్స్ ఉత్పత్తి పెంచే విధంగా చేస్తారు. అట్లాగే వాయిస్ థెరపీ, వాయిస్ థెరపీలో కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఆడమ్స్ యాపిల్ అంటారు, దాన్ని తీసేస్తారు. రిమూవ్ చేసి మేల్ వాయిస్ నుంచి ఫిమేల్ వాయిస్గా కన్వర్ట్ అయిపోతుంది. సో ఇది మొత్తం ప్రాసెస్ అన్నమాట. సో ఈ ప్రాసెస్ చేసి దీన్ని ఏమంటారంటే జెండర్ అఫర్మేషన్ లేదా జెండర్ కన్ఫర్మేషన్ లేదా జెండర్ రీఅసైన్మెంట్ సర్జరీ అంటారు దీన్ని. దీన్ని సెక్సువల్ ట్రాన్స్మిషన్ ట్రాన్స్మిట్ సర్జరీ అని కూడా పిలుస్తున్నారు. ఇది మన దేశంలో చాలా రాష్ట్రాల్లో ఉన్నాయి. ముఖ్యంగా దీంట్లో ఎక్స్పర్టైజ్ వచ్చి ఫోర్టిస్, ఢిల్లీలో ఉండే ఫోర్టిస్ హాస్పిటల్, తర్వాత సూరత్లో అమిత్ అనే ఒక హాస్పిటల్ ఉంది, అట్లాగే మ్యాక్స్ హెల్త్ కేర్ ఢిల్లీలో ఉంది. ఇవి వెరీ పాపులర్. ఈ ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీజర్కి అంతా కూడా దాదాపు ఇరవై లక్షల వరకు ఇండియాలో ఖర్చు అయ్యే అవకాశం ఉంది. దీనికి టైం కూడా ఆరు నెలల నుంచి one year, one and half year, two years కూడా పడుతుంది. ఎందుకంటే మన బాడీ హెల్త్ కండిషను, మన అనాటమీ పరిస్థితి, fat distribution, nerve function, blood flow ఇవన్నీ చూస్తారన్నమాట. సో ఇవన్నిటిని బట్టి నీకు పోస్ట్ సర్జికల్ పీరియడ్ కూడా, రికవరీ పీరియడ్ కూడా టైం తీసుకుంటుంది, వన్ టు టూ ఇయర్స్. ఇది మా అమ్మాయి అబ్బాయిలు అమ్మాయిలుగా మారే ప్రక్రియ. అబ్బాయిలు అమ్మాయిలుగా ఎలా మారుతారు అనుకున్నప్పుడు మ్యాస్టెక్టోమీ టెక్టోమీ అనే ఒక ఇది ఉంది. అదేంటంటే బ్రెస్ట్ టిష్యూస్ని ఆల్రెడీ అమ్మాయి కాబట్టి బ్రెస్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గించేసి ఫ్లాట్ చెస్ట్గా మార్చేస్తారు, దాన్ని తీసేస్తారు. హిస్టరెక్టమీ అని ఉంటుంది, అదేంటంటే యుటెరస్ ఓవరీస్ని తీసేస్తారు లోపల.
తర్వాత మెటాయిడియోప్లాస్టీ అంటారు. అంటే వాళ్ళకి కూడా మన పురుషాంగం ఎలాగ ఉంటుందో వాళ్ళకి కూడా వెజైనాలో చిన్న క్లై క్లైటోరస్ ఉంటుంది, దాన్ని పెద్దది చేసి అదొక చిన్న పెనిస్ లాగా తయారు చేస్తారు. ఇక అసలు అసలుది వచ్చి పెల్లోప్లాస్టీ. పెల్లోప్లాస్టీ అనేది పెనిస్ని తయారు చేస్తారు. ఈ పెనిస్ని తయారు చేయడానికి మార్గం ఏంటంటే మన చేతిలో ఉండే స్కిన్ ఇక్కడ కానీ వెనక కానీ తీసుకుంటారు. తీసుకొని దాన్ని ఆ టిష్యూని టిష్యూస్ని తీసుకెళ్ళి అక్కడ పెనిస్ దగ్గర అతికిస్తారు. దీన్ని స్కిన్ స్కిన్ గ్రాఫ్టింగ్ అంటారు. స్కిన్ గ్రాఫ్టింగ్ని యూజ్ చేసి ఈ స్కిన్ ఫ్లాప్స్ అంటారు. ఈ స్కిన్ ఫ్లాప్స్ని తీసుకెళ్ళి ఆ పెనిస్ లాగా తయారు చేస్తారు. ఇప్పుడు చాలామందికి డౌట్ ఏమంటే ఆ పెనిస్ ఫంక్షనల్గా ఉంటుందా, దానికి సెన్సేషన్ ఉంటుందా అంటే ఖచ్చితంగా సెన్సేషన్ ఉంటుంది. స్టాండింగ్ నిలబడి యూరిన్ పాస్ చేయొచ్చు. తర్వాత సెన్సేషన్ నెర్వ్ హుకింగ్స్ ఏర్పాటు చేస్తే సెన్సేషన్ ఉంటుంది. దాని తర్వాత పెనిట్రేటివ్ సెక్స్, ఇందాక చెప్పిన సంభోగానికి పనికి వస్తుందంటే ఎరెక్టైల్ ఇంప్లాంట్స్ కూడా దాంట్లో పెడతారు. ఎరెక్టైల్ ఇంప్లాంట్స్ అయినప్పుడు అది ఎరెక్షన్ కూడా సాధ్యమవుతుంది, పెని పెనిట్రేటివ్ సెక్స్ కూడా సాధ్యమవుతుంది. ఐదు నుంచి ఆరు అంగుళాల పొడవు, కొంత మందంగా కూడా దాన్ని చేయగలుగుతారు. ఇదంతా కూడా పాలోప్లాస్టీ అనే సర్జరీ ద్వారా చేస్తారు. ఇప్పుడు ఈ అబ్బాయికి చేయాల్సింది ఏంది, ఇదే ఈ పాలోప్లాస్టీ చేయాలి ఈ అబ్బాయికి. మిగతా బాడీ అంతా ఆల్రెడీ అబ్బాయికి ఏమి సర్జరీలు అవసరం లే, అతను అబ్బాయిగానే ఉన్నాడు. ఓన్లీ అతను ఏం చేశాడు, ఆ పెనిస్ని కట్ చేసి అక్కడ చిన్న హోల్ క్రియేట్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ పెనిస్ని అక్కడ క్రియేట్ చేయాలి. అది సాధ్యమంటే దీని పేరు డీ ట్రాన్సిషన్ అంటారు. డీ ట్రాన్సిషన్ అంటే ఆల్రెడీ ఒకసారి చేసుకొని మళ్ళీ రివర్స్లోకి రావడం. ఇది ప్రపంచవ్యాప్తంగా వన్ టూ పర్సెంట్ మాత్రమే చేసుకుంటున్నారు. అసలే లేరని చెప్పలేం, కానీ చాలా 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 తక్కువ. ఎందుకు చేసుకుంటారంటే ఒకసారి అబ్బాయిగా ఉండి అమ్మాయిగా మారిపోయినాక వాళ్ళు అనుకున్నట్టు జరగదు, దానివల్ల ఇబ్బందులు వస్తాయి. లేదు అబ్బాయిగా ఉంటేనే బెటర్ అనిపిస్తుంది. అప్పుడు వీళ్ళు మారిపోయిన సందర్భాల్లో ఈ పాలోప్లాస్టీ అనేది ప్రధానమైన సర్జరీ నేను చెప్పింది. సో ఇది ప్రపంచంలో చేసుకునే వాళ్ళు ఉన్నారు, one two percent. Success rate కూడా బాగానే ఉంది. కానీ ఇది కాంప్లెక్స్ సర్జరీ, దాదాపు మూడు స్టేజీలుగా ఉంటుంది. ఇది వన్ బై వన్ మూడు స్టేజీలు చేయాలి. మూడు స్టేజీలు కలిపి దాదాపు వన్ ఇయర్ వరకు పడుతుంది సర్జరీ. అంటే ప్రతి సర్జరీకి మళ్ళీ గ్యాప్ తీసుకోవాలి. ఈ మూడు స్టేజీల్లోకి వెళ్ళి వన్ ఇయర్ తర్వాత మాత్రమే నీకు పెనిస్ ఇవన్నీ కూడా ఏర్పడతాయి. అప్పుడు ఎరక్షన్ అవన్నీ కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే దానివల్ల బిడ్డలు పుడతారనేది గ్యారంటీకి ఇవ్వలేరు. దాని నుంచి వీర్యం పోయి బిడ్డలు పుట్టడం అనేది చాలా కష్టసాధ్యమైన విషయం. కాకపోతే ఇంపాసిబుల్ అయితే కాదని చెప్తున్నారు, కానీ గ్యారంటీ ఇవ్వలేరు. అట్లాగే కాంప్లికేషన్స్ కూడా దీనివల్ల ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఇది అందరికీ సాధ్యమవుతుంది అనేది కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళ అనాటమీ, వాళ్ళ బాడీ నేచరు, ఇందాక చెప్పిన బ్లడ్ లైను, వాళ్ళ Patient health, fat distribution factor ఇవన్నీ కూడా పనిచేస్తాయి. కానీ అసాధ్యమైతే కాదు. మన దేశంలో కూడా ఈ టెక్నాలజీ ఉంది. వెస్ట్లో అయితే ఇంకా బాగుంది. మన దేశంలో కూడా ఇప్పుడు చాలామంది చేసుకుంటున్నారు. కాబట్టి ఈ అబ్బాయి అంత కష్టపడి నేను మళ్ళీ చేసుకుంటాను అనుకుంటే చేసుకోవచ్చు. ఆల్రెడీ రెండుసార్లు సర్జరీ చేసుకున్నాడు, చెన్నైలో ఒకసారి, ఇండోర్లో ఒకసారి. కాబట్టి ఆ అబ్బాయికి కొంత ఐడియా ఉంటుంది. కాబట్టి తనకి తెలిసిన డాక్టర్ని వాళ్ళని కన్సల్ట్ జైలు నుంచి చేశాడని చెప్తున్నారు. ఇంపాసిబుల్ అయితే.